ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, దేవుడు నీకు తప్పకుండా మేలే చేస్తాడు. నీ జీవితంలో ఒక సమస్య నీకు ఎదురైనా, ఒక పోరాటం గుండా నువ్వు వెళ్ళవలసి వచ్చినా కూడా అక్కడ కూడా నీ కోసం మేలు దాచి ఉంటాడు. ఆయన ఎప్పటికీ కీడు చేయడండి. మనం అనుకోవచ్చు, ఏంటి సమస్య, ఏంటి బాధ, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను కదా, మరి ఈ మార్గం గుండా వెళ్తా ఉంటే నాకు దెబ్బలు తగులుతానే ఉన్నాయి అని నువ్వు అనుకోవచ్చు. కానీ ప్రభు అంటాడు, నువ్వు ముందుకు వెళ్తానే ఉండు, నీ కీడు వెనక మేలు దాచి ఉన్నాడని ప్రభు నీకు ఈరోజు సెలవిస్తున్నాడు. తప్పకుండా నువ్వు మేలు చూడబోతున్నావు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రోమా రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం, మేలు చేయుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి కలుగుగాక. మేలే చేస్తాడండి. నీకు ఎప్పుడు కీడు చేసే దేవుడు కాదు. నీకు ఏ విషయంలో కూడా మరి నువ్వు ఆలోచించవలసిన, నువ్వు సమస్యలో కృంగిపోయినా, ఇబ్బంది కలిగినా, బాధ కలిగినా, కరువు వచ్చినా, మరి ఏదొచ్చినా నువ్వు భయపడకుండా ప్రభు వైపు చూడు. ఒక సంగతి మీకు చెప్తాను. రోడ్డు పక్కన ఒక వృద్ధురాలు చిన్న పాకేసుకుందంట. ఆ చిన్న పాకలో వృద్ధురాలు మరి చిన్న బుడ్డి పెట్టుకొని బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, దేవుని ఆరాధిస్తూ ఉందంట. మరి ఉన్నట్టుండి సడన్ గా గాలి తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్కి పాకంతా ఎగిరిపోయింది, పైకప్పు. అయ్యో పైకప్పు ఎగిరిపోయిందని తిట్టలామ, గొనగల, నేను నిన్ను ఆరాధిస్తున్న వ్యక్తిని, నమ్మిన వ్యక్తిని నాకేంటి ఇలా చేసావని అనలేదు. మరి పాక పోయినా కూడా ఆ ఎండలోని దేవుని స్తుతిస్తా ఉంది. మనమైతే భయంకరంగా తిడతాం, భయంకరంగా మాట్లాడతాం. ఎందుకంటే మనము దేవుని ఆలోచనలు ఎరగం కాబట్టి, దేవుడు చేసే క్రియలు మనకు అర్థం కావు కాబట్టి ఫస్ట్ వచ్చే మాట ఏంటంటే ప్రభువుని దూషించడం. ఇలా ఎప్పటికీ చేయకండి. ఆ వృద్ధురాలు ప్రభువును స్తుతిస్తానే ఉంది. ఆ ఎండలో మరి ఆ గాలిలో ప్రభువుని ఆరాధిస్తానే ఉంది. ఒక దూత వెళ్ళి దేవుణ్ణి అడుగుతా ఉందంట, ఏమనంటే, ఏంటి ప్రభా, ఆ వృద్ధురాలు నిన్ను ఆరాధిస్తా ఉంటే, నిన్ను స్తుతిస్తా ఉంటే, ఆమెకు ఆ పైకప్పు లేకుండా చేసావంటే నేను మేలు చేయడానికే ఇది చేశానని చెప్పాడు. అప్పుడు ఏం జరిగింది తెలుసా? అక్కడ ఒక పెద్ద షాపింగ్ మాల్ కట్టాలని కొన్ని కార్లు వచ్చి అక్కడ ఆగాయంట. ఈ ప్లేస్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది, కానీ ఆ ఓనరు ఈ ప్లేస్ చాలా నచ్చిందని చెప్పి చూస్తే అక్కడ పాక ఉంది. ఆ పాకకు పైకప్పు లేదు. ఆ వృద్ధురాలను ఎలా ఖాళీ చేయించాలి? ఆ మీద మహాకనికరం, మహాప్రేమ ఆ ఓనర్ కలిగిందని కలిగించి, ఇప్పుడు ఏమనకండి, ఒక ప్లేస్లో మంచి ఇల్లు ఏమి కట్టిద్దాం, కట్టించిన తర్వాత అక్కడికి తీసుకెళ్దామని చెప్పి ఆమెకు ఒక మంచి ఇల్లు కట్టించాడు. ఎవరు? ఆ ఓనర్. దేవుడే కట్టించాడండి. ఆమెను తీసుకెళ్ళాడంట. తీసుకెళ్ళి, అవ్వా ఈ ఇంట్లో నువ్వు అని చెప్తే ఆమె మహా ఆనందం కలిగిందంట. నా పూరిపాకం తీసేసి ప్రభు నాకు ఇంత మంచి ఇల్లు ఇచ్చాడా అని ఆ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళంగానే మోకరించి దేవుని ఆరాధిస్తా ఉంది. ఏం చేశాడు? మేలు చేశాడు. నీకు మేలు చేయడానికి కొన్ని క్రియలు చేస్తాడు. ఆ క్రియలు నువ్వు అర్థం చేసుకొని మరి ఆ కీడులో కూడా నువ్వు స్తుతించగలిగితే, ఆ కీడులో కూడా ప్రభువును ఆరాధించగలిగితే అద్భుతాన్ని నువ్వు క్షణాల్లో నువ్వు చూడబోతున్నావు.
దూషించకండి, అవమానకరంగా మాట్లాడకండి. ప్రభు చేసే కార్యములను నువ్వు చూడాలంటే ఓర్పు కలిగి, సహనం కలిగి ఆ వృద్ధురాలు వలె నువ్వు కూడా ఉన్నప్పుడు గొప్ప అద్భుతాన్ని నువ్వు కూడా చూడబోతున్నావు. నీ కుటుంబీకులు కూడా ఆ ఆశీర్వాదాన్ని, ఆ ఫలాన్ని అనుభవించబోతున్నారు. అటువంటి కృప మీ అందరికి అనుగ్రహించి ఈ వాక్యపు త్రోవలో మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు కీడు వెనక మేలు దాచి ఉంచావని ప్రతి ఒక్కరు గ్రహించినట్లు గొప్ప విశ్వాసాన్ని, గొప్ప సమాధానాన్ని ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.